నిన్న నేను వెళ్ళాను, కానీ లోపలికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ జనాలు వచ్చేసి దా ఇది ఉన్నాక ఇక చాలాసేపు పోలీసులు కూడా ట్రై చేశారు కానీ కంట్రోల్ అవ్వలేదు, which is very unfortunate. జనాలు పాపం చాలా అనంతపూరు, శ్రీకాకుళం చాలా దూరం దూరం నుంచి కూడా వచ్చారు, which is very very unfortunate. దాన్ని మళ్ళీ ఏమన్నా రేపు ఎల్లుండో రీ ఆర్గనైజ్ చేసి మళ్ళీ చేయొచ్చా అంటే హీరో గారు ఏమో అమెరికా వెళ్ళిపోవాల్సిన పనిలో ఇవాళ మార్నింగ్ వెళ్ళిపోయారు, అది జరగట్లేదు. కానీ ఆయన ఏదో బయట ఇచ్చారండి. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చూసిన దాన్ని బట్టి మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం. పుష్ప వన్ ఇవన్నీ అవుట్డోర్లో ప్లాన్ చేసి సఫిషియెంట్ జనాలందరినీ అకామిడేట్ చేసేటట్టే చూసుకుంటామండి. అన్నీ ప్రాపర్గా జరిగేటట్టు ప్లాన్ చేసుకుంటాం.